హాయ్ అండి, welcome to my channel Rsmsuniverse. Nenu Me Swathi. వాళ్ళ రెసిపీ ఏంటంటే పిల్లలకి ఎంతో ఇష్టమైన స్నాక్ ఐటము బిస్కెట్స్ అండి. చాలా అంటే చాలా బాగుంటాయి. దీంట్లో బెల్లము, షుగరు ఏది వేసుకోవాల్సిన అవసరం లేదు. నేను చెప్పినట్టుగా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని టూ కప్స్ దాకా maida తీసుకున్నాను నేను. దాంట్లో కొద్దిగా నెయ్యి వేశాను, కొంచెం సాల్ట్ కూడా వేశాను. దీంట్లోకి మన ఇంట్లో ఓమా ఉంటుంది కదా, అది కొంచెం క్రష్ చేసి వేసుకోవాలి. దీంట్లో నెయ్యి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. మనం ఎంత వేసుకోవాలనుకుంటే అంత వేసుకోవచ్చు. నెయ్యితోనే బిస్కెట్స్ టేస్ట్ ఉంటాయి. కొద్దిగా సాల్ట్ వేసాం కదా, అందుకే షుగర్ కూడా అవసరం లేదు. ఇలాగే చేసుకుంటే చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూసారా, నెయ్యి మొత్తం మంచిగా మిక్స్ అయిన తర్వాత మనం చేతిలో పట్టుకుంటే అలా ముద్దలాగా రావాలి. అంత నెయ్యి వేసుకొని కలుపుకోవాలన్నమాట. దీంట్లో కొద్దిగా నెయ్యి, కొద్దిగా వాటర్ వేస్తూ మంచిగా కలుపుకోవాలి. ఒకేసారి వాటర్ వేయకూడదు, మొత్తం మెత్తగా అయిపోతుంది, maida కదా. మనం చపాతీ పిండిని ఏ రకం కలుపుకుంటామో అదే విధంగా కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ మంచిగా కలుపుకోవాలి. ఇలాగ ముద్దలాగా కలుపుకున్న తర్వాత మంచిగా ఒకసారి ప్రెస్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడైతేనే బిస్కెట్స్ మంచిగా పొంగుతాయి. చూసారా, మొత్తం మంచిగా మిక్స్ అయిపోయింది, ఎక్కడ క్రాక్స్ లేకుండా పిండి ముద్ద మొత్తము. ఇప్పుడు దీన్ని చూసారా, ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి పిండి. ఇప్పుడు దీన్ని మనం ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పక్కన పెట్టేద్దాం. చూసారా, ఫైవ్ టెన్ మినిట్స్ తర్వాత చాలా బాగా నానిపోయింది పిండి కూడా. ఇప్పుడు మనం ఒక చపాతీ పిండి అంతా ముద్ద చేసుకుంటూ మొత్తం అన్నీ ఒకేసారి చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పొడి పిండి వేసి, ఆయిల్తో చేయకూడదు, పిండితోనే చేయాలి. పొడి పిండిలో ఒక ముద్దను తీసుకొని పెట్టి ఇప్పుడు మనం దీన్ని ఎంత వీలైతే అంత సన్నగా చపాతీలు చేసుకోవాలి. చూసారా, నేను చూపిస్తున్న విధంగా చపాతీలు చేసుకోవాలి. ఎంత పలచగా చేసినా కూడా పొంగుతాయండి. ఎందుకంటే పూరీలు మనము లావు చేస్తేనే పొంగుతాయి అంటారు కదా, అట్లా అని ఏం లేదు. కానీ బిస్కెట్స్ మాత్రం పొంగుతాయి, ఎంత పలచగా చేసుకున్నా ఏం కాదు. తర్వాత మీకు నచ్చిన షేప్, నేను డైమండ్ షేప్లో కట్ చేస్తున్నాను. మీకు నచ్చిన షేప్లో ఇలా అడ్డంగా నిలువుగా మంచిగా కట్ చేసి పెట్టుకోవాలి. పిండి మంచిగా వేసి చపాతీ చేయాలండి, లేదంటే మనం చేసేటప్పుడు అతుక్కుపోతుంది, బిస్కెట్స్ రావు. ఇలాగే మిగతా చపాతీలన్నీ చేసి మొత్తం ఇలాగే కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా కట్ చేసుకొని నేను పిండి మంచిగా వేసి చపాతీ చేశాను కింద, అందుకోసమని చాక్తో ఇలా అంటేనే లేస్తున్నాయి చూసారా. ఇలా లేసే విధంగా మంచిగా చపాతీ మొత్తం బిస్కెట్స్ చేసి పెట్టుకోవాలి. అన్నీ ఒక బౌల్లోకి తీసుకున్నాను. అన్నీ ఒకే సైజులో ఉండేలా చూసుకోవాలి చూసారా. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. స్టవ్ పైన కడాయి పెట్టుకొని, ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి, చాలా తొందరగా ఫ్రై అయిపోతాయి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. లైట్గా హీట్ ఉన్నప్పుడు పొంగవు అసలు. మొత్తం మంచిగా ఆయిల్ ఎక్కువ హీట్ అయిన తర్వాత అప్పుడు ఈ బిస్కెట్స్ అన్నీ వేసుకొని మంచిగా టూ సైడ్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోండి. ఒకేసారి ఫ్లేమ్ మొత్తం ఎక్కువ పెట్టేస్తే ఎర్రగా ఫ్రై అవుతావు కానీ అవి పిండి పిండి టేస్ట్ రావు. చూసారా మంచిగా పొంగుతున్నాయి, ఎంత బాగా పొంగుతున్నాయో. మంచిగా కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారా ఈ కలర్లో వస్తే సరిపోతుంది. మంచిగా ఫ్రై అయిపోయాయి. మిగతావన్నీ కూడా ఇలాగే ఫ్రై చేస్తున్నాను. చూసారా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇలాగే తిన్నా కూడా ఏం కాదు, కాకపోతే పిల్లలకి మాత్రం ఇలా టేస్ట్ బాగుంటుంది. పెద్దవాళ్ళకైతే కొంచెం దీంట్లో కారము, ఉప్పు, కాకపోతే మనం ఫ్రై చేసిన వెంటనే కొంచెం లైట్గా మిర్చి పౌడర్, సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసి మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇలాంటి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్ చేయండి. Please like, share, comment. Thank you so much for watching.